క్వాలిటీ టమాటా, ఆర్గానిక్ టమాటా.
బాక్స్ వచ్చి 260 రూపాయల రేటు.
ఇగో మొత్తం కోపిచ్చిండు. టమాటాలు కూడా A1.
ఒక్క ఎకరానికి వచ్చి 500 బాక్సులు వెళ్తున్నాయి ఒక్క కోతకి. ఇది 3 ఎకరాలు అండి, 1500 బాక్స్ అయినాయి ఒక రౌండ్కి.
ఓకే.
అఖండ టమాటా ఇది.
అఖండ.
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 అఖండ కొత్త వెరైటీ, నాటు సీడోడు. బాగుంది కాపు.
ఓకే.
దిగుబడి బాగా వస్తుంది. ఒక రౌండ్కి 1500 బాక్స్ అవుతున్నాయి. నాగరాజు అని సీతంపేట అబ్బాయి, ఆయనే తోలకపోతాడు డైలీ.
ఇప్పుడు ఇదంతా ఎక్కడికి ట్రాన్స్పోర్ట్ చేస్తారు?
ఆంధ్ర.
ఆంధ్రాకా? మొత్తం ఆంధ్రాకి వెళ్తాయా, వేరేకి వెళ్తాయా?
ఆంధ్రాలో పులి అని ఉన్నాడు ఒక ఆయన. ఇక ఆయన ఈ టమాటా తప్పించి వేరే టమాటా కొండు.
ఓకే.
మొత్తం పులి.
మొత్తం స్టేకింగ్ టమాటా అనమాట.
టేకింగ్ మొత్తం.
స్టేకింగ్, ఇది స్టేకింగ్.
ఇది గుత్తి పెట్టి, గుత్తి, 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 గుత్తి.
ఇగో టమాటా.
గుత్తి గుత్తి గుత్తే పడదండి.
పేరేంది?
అఖండ అండి ఇది.
అఖండ, అఖండ.
అఖండ, అఖండ.
చూడండి, కాపు కూడా విపరీతంగా ఉంది. స్టేకింగ్. ఈ సర్వన్న ఎప్పటి నుంచో ఎక్స్పీరియన్స్.
ఇప్పటికి ఆరు కోతలు కోసామండి దీన్ని.
ఇప్పటికి ఆరు కోతలు అయినా కానీ మొదటి కోత లాగానే ఉంది తోటంతా. ఒక ఫోటో. లోడింగ్ చేస్తున్న
ఓనరు, అదే టమాటా చేనుకి ఓనరు. తనే దగ్గరుండి ప్యాకింగ్లు చూసుకున్నాడు. అంత ప్యాకింగ్లు ఓకే అనుకున్నప్పుడు లోడ్ చేస్తుండు.
సర్వన్న బండి లోడ్ చేస్తాడు.
బాక్స్ సిట్టింగ్ లేకపోతే ఇగో అలా కొట్టి కూడా సిట్టింగ్ చేయాలని హమాలీలకు చూపిస్తుండు.
మాటిలో పోతే కాలుతో తంతాడు. ట్రైనింగ్.
ఎందుకంటే తను లేనప్పుడు లోడింగ్ చేసుకోవాలి కనుక.
బాక్స్ మాటిలో పోతే బాక్స్ లేదు అంటాడు చూసిరా.
ఇక ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్యాకింగ్ విషయంలో కానీ లోడింగ్ విషయంలో కానీ కరెక్ట్గా ఉంటాడు. ఎందుకంటే అవతల తీసుకునే పార్టీకి ఇబ్బంది లేకుండా.
పట్టాయవా?
ఇటు సైడ్ వన్ సైడ్ లోడ్ అవుతా ఉంటే వన్ సైడ్ డ్రైవర్ కడతాడు. వేరే చేలోంచి రావాలి కనుక ట్రాక్టర్ మీద తీసుకొచ్చారు. అక్కడి నుంచి బొలెరో చేలోకి పోదు కనుక రోడ్డు మీద బండి పెట్టి ట్రాక్టర్లోంచి ఒక్కొక్కటి మోస్తున్నారు హమాలి వాళ్ళు. ఇక్కడ నుంచి లోడింగ్ లోడ్ అయిపోతే నెక్స్ట్ ఇక తాడు కట్టడం వన్ సైడ్, లోడ్ వేయటం వన్ సైడ్, లేట్ అవుతుందని చూడు ఎట్లా చేస్తుండో డ్రైవర్.
బండి అయితే లోడ్ అవుతుంది. ఇక బండి లోడ్ అయిన తర్వాత మూమెంట్ అందుకోవటం ఇక ఉమ్ముడే నాన్ స్టాప్ కొట్టుడే. తాడపల్లిగూడెం తాడేసి తాడేసి మూడేసి తాడపల్లిగూడెం తీసుకెళ్తాడు ఇక.
ఆగే పని లేదు, లోడింగ్ కూడా పూర్తి కాకముందే తాడేసుకుంటాడు, ఇబ్బంది ఉంటుందని. తర్వాత హమాలీలకు కూడా త్వర త్వరగా పని అయిపోతుంది.
మామూలు తాడు కాదు,
ఓనర్ కూడా వేరే ఎక్కడికో వెళ్ళాలంట, వేరే తోట చూడటానికి. ఎందుకంటే తను బయట తోటలు కూడా చూసి తీసుకొని ట్రాన్స్పోర్ట్ చేపిస్తూ ఉంటాడు.
ములక తాడు మోకు.
జియో బంక్లో అయితే డీజిల్ కొట్టించుకుంటున్నాం. రెండు బండ్లు, టమాటాల బండ్లు. అన్నా, అయిపోయిందా? ఫుల్లా? ఫుల్. అంతకుముందు డీజిల్ ఉంది రే, అంతకుముందు డీజిల్ ఉంది లోన. ఎంత అది నీకు? ఎంత కొట్టిస్తాను? Full tank. అమ్మా, బయలుదేరుతున్నాం. బండ్లు రన్ అయినాయిగా, ఇద్దరం బయలుదేరినాం. టైం కూడా స్టార్ట్ అయింది. నిన్న టైమే 7 అయింది. నిన్న కూడా ఇదే టైం బయలుదేరినాం కనుక ఈరోజు కూడా ఇదే టైం బయలుదేరుతున్నాం. డీజిల్ కొట్టించుకోవడం, ఈరోజు శ్రీనాథ్నగర్లో డీజిల్ కొట్టించుకున్నాం జియో బంక్లో. నిన్న చండ్రుగొండలో కొట్టించినాం డీజిల్, ఈరోజు శ్రీనాథ్నగర్లో ఇద్దరం కలిసి కొట్టించుకున్నాం బంకులలో. ఇక ఎక్కడ ఆగేది లేదు, ఎందుకంటే ఎర్లీగా బయలుదేరుతున్నాం కాబట్టి. ఒకవేళ ఆగితే జంక్షన్, నిన్న జంక్షన్లో చాయ్ తాగినాం కదా, ఆ జంక్షన్ దగ్గర ఆగితే ఆగుతాం, లేదంటే ఒకవేళ ఆగే సూచనలు ఉంటే మధ్యలో ఎక్కడ ఆగి చాయ్ తాగుతాం. చాయ్ తాగడం మాత్రం బరాబర్, ఎందుకంటే మనకి చాయ్ లేనిదే డ్రైవింగ్ మన వల్ల కాదు. చాయ్ తాగడం తప్పనిసరి. ఇక ముందుకు పోయాక చూద్దాం. Okay, okay, bye. Noodles खाना, थमन, VM Banjara, अखन घालनु मन कर। VM Banjara, थमन, काल खादे कोनी, आज खा रे VM Banjara. బండి అయితే అన్లోడ్ అయింది మా బండి. మనోడు ఇంకా రాలేదు, తన బండి కూడా అన్లోడ్ అయిందంట, తను వస్తుండు. అంతవరకు ఇక్కడ వెయిట్ చేయాల్సిందే. ఇదే మా అడ్డా. ఇక్కడ మేము ఎవరు ముందు వస్తే అక్కడికి వచ్చి ఏదన్నా చిన్న చితక పనులు ఏమైనా ఉంటే చూసుకోవడం. ఇదే మా ప్లేస్. ఇక్కడ ఒకటి రెండు ముఖం కడుక్కోవడం కానీ వెయిట్ చేయడం ఇక్కడే ప్రశాంతంగా ఉంటుంది. ఎటువంటి వెహికల్ డిస్టర్బెన్స్ ఉండదు. ఇక తన కోసం వెయిట్ చేస్తున్నా, తను రాగానే ఇక్కడ నుంచి బయలుదేరిపోవడమే. ఓకే, ఓకే, మనోడు తన కోసం వెయిట్ చేసిన. ఓ ముందు వెళ్తున్న బండి అదే. తను ఇప్పుడే వచ్చిండు, బయలుదేరిన మేము. ముందెళ్ళేసి టిఫిన్ చేద్దామని నిన్నటి స్పాట్లో, అంటే వెళ్ళేటప్పుడు వేరే చోట టిఫిన్ చేసినాం, మస్తు ఉంది ఎగ్ ఆమ్లెట్, మామూలు లేదు. అసలు ఒక్కసారి టేస్ట్ చేయాలి, మీకు కూడా చూపిస్తా అది ఎక్కడ అనేది. దోశ బాగుంటుంది, egg dosa, egg omelette కదా, ఎగ్ దోశ టేస్టీగా ఉంది, బాగుంది ఆంధ్రాలో. ముందు వెళ్ళాక మీకు అది ఎలా ఉంటుందో చూపిస్తా. మేము టిఫిన్ చేసే ప్లేస్లో మామూలుగా బండే ఉంటుంది, చూపిస్తా. Okay bye. ఇదే ఫ్రెండ్స్ ఎగ్ దోశ, ఇదే హోటల్ నేను చెప్పింది, ఇక్కడ ఎగ్ దోశ బాగుంటుందని. చూసారుగా, నూజివీడులో ఎగ్ దోశ స్పెషల్ బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడు వస్తే ట్రై చేయండి, పెట్రోల్ బంక్ ఎదురుగా. ఓకే.